ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తుపహుతం అశ్నామి ప్రయతాత్మనః. అంటే ఎవరైనా సరే ఆకును కానీ పువ్వును కానీ పండును కానీ చివరకు నీటిని కానీ నా యందు భక్తితో నాకు సమర్పిస్తే నేను దాన్ని ప్రేమగా స్వీకరిస్తాను అంటూ భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు. అది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం ఎలాగా. పూర్వం ఒక గ్రామంలో విష్ణు భక్తుడు ఒకడు ఉండేవాడు. నిరంతరం హరినామస్మరణ చేస్తూ ధార్మిక జీవనం సాగించేవాడు. ఎంత పేదరికంలో ఉన్నా భగవానుడిపై అపారమైన నమ్మకం కలిగి ఉండేవాడు. అతడి భక్తికి మెచ్చి ఒకనాడు మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. స్వామి దివ్యమంగళ స్వరూపం చూసి తన్మయత్నంతో స్తోత్రాలు చేశాడు ఆ భక్తుడు. స్వామికి ఏదైనా నివేదించాలి అనుకున్నాడు. ఇల్లంతా వెతకగా ఒక అరటిపండు కనిపించింది. దానిని స్వామికి నివేదించాడు. అరటిపండు ఒలిచి పండు పడేసి భక్తి పారవస్యంలో తొక్కను స్వామికి నోటికి అందించాడు. భక్తవత్సలుడైన విష్ణుమూర్తి తొక్కను స్వీకరించి అంతర్ధానమయ్యాడు. తర్వాత తన తప్పును తెలుసుకుని ఆ భక్తుడు ఎంతో చింతించాడు. స్వామి పట్ల అపరాధం చేశానని కుమిలిపోయాడు. మళ్ళీ స్వామి తనకు ప్రత్యక్షమైనప్పుడు ఇలాంటి తప్పు జరగకుండా చూసుకోవాలని నిశ్చయించుకున్నాడు. కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. డబ్బులు సంపాదించి ప్రతిరోజు ఒక డజన్ అరటిపండ్లు స్వామి విగ్రహానికి నివేదిస్తూ వచ్చాడు. ఎన్ని రోజులైనా విష్ణుమూర్తి ప్రత్యక్షం కాలేదు. బాధతో తండ్రి, అపరాధి అయిన ఈ భక్తుణ్ణి కరుణించి దర్శనమివ్వమని వేడుకున్నాడు. విష్ణుమూర్తి మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు. సంతోషంతో స్వామికి అరటిపండ్లు నివేదించాడు. గతంలో చేసిన పొరపాటు గుర్తు తెచ్చుకుని తొక్క పడేసి పండ్లు స్వామికి అందించాడు. కానీ విష్ణుమూర్తి పండు తినడానికి ఇష్టపడలేదు. ఎంత బ్రతిమాలినా ఫలితం లేదు. భక్తుడు ఆవేదనతో, నా భక్తిలో ఏదైనా లోపముందా స్వామి? గతంలో తొక్క పెట్టినా తిన్నారు కదా, ఇప్పుడు ఇలా ఏమీ స్వీకరించటం లేదు అని ప్రశ్నించాడు. విష్ణుమూర్తి చిన్నగా నవ్వి, నాయనా, ఇంతకు ముందు వచ్చినప్పుడు నీ మనసు నాపై లగ్నం చేసి తొక్క నివేదించినా స్వీకరించాను. ఇప్పుడు నీ మనసు అరటిపండుపై లగ్నమై ఉంది. వస్తువు మంచిదైనా భక్తి రసహీనం కావడం వల్ల అది విషతుల్యంగా మారింది. అందుకే పండు స్వీకరించలేకపోతున్నాను అని సమాధానమిచ్చాడు. స్వామి మాటలకు భక్తుడికి జ్ఞానోదయం అయ్యింది. భక్తి కలిగినప్పుడే కదా దేనికైనా విలువ అనుకుని నిండు మనసుతో స్వామిని ప్రసన్నం చేసుకున్నాడు.
అందుకనే మనం ఎన్ని రకాలు చేసాము, ఎంతంత చేసాము అని కాకుండా భక్తితో నివేదన చేస్తే స్వామి అనుగ్రహిస్తారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.